ప్రతి పేద మధ్య తరగతి వారు గొప్పవారయ్యేందుకు మంచి అవకాశం మైలాండ్ ఇన్ఫ్రా డెవలపర్స్ అని అన్నారు ఈ సందర్భంగా చైర్మన్ తొమ్మిల రామస్వామి మాట్లాడుతూ బ్రాంచ్ గా కాకినాడలో ఏర్పాటు చేయడం చుట్టుప్రక్కల గ్రామాలకు కాకినాడ జిల్లాకి తలమానికంగా ఉపయోగపడుతుందని అన్నారు అనంతరం ఎండి శ్రీనివాసరాజ్ మాట్లాడుతూ ఒకరితో ప్రారంభించి ఈ రోజు మూడు వేల మంది కస్టమర్ల వరకు ఉన్నారని ప్రతి వారికి మంచి చేయాలనే ఉద్దేశ్యంతో ఈ సంస్థను ఏర్పాటు చేయడం జరిగిందని మైలాండ్ మై అనే నినాదంతో ప్రజలకు ఇదొక సువర్ణ అవకాశంగా ముందుకు వెళ్తున్నామని అన్నారు అదే విధంగా ఇంటి స్థలంతో పాటు గోల్డ్ కూడా కస్టమర్ కు ఇవ్వడం జరుగుతుందని మూడు లక్షల నుండి యాభై ఆరు లక్షల వరకు ఫ్లాట్లు అమ్మకానికి ఉన్నాయని అలాగే సంక్రాంతి గుణాం కస్టమర్లకు గిఫ్ట్లు కూడా ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు ముందుగా ప్రముఖ లాయర్ పొలగం రామకృష్ణారెడ్డి ముఖ్య అతిథులను ఉద్దేశించి మాట్లాడుతూ తన స్నేహితుడు కిరణ్ మైలాండ్ ద్వారా మరింత ఎత్తుకు ఎదగాలని కోరుతూ శుభాకాంక్షలు తెలిపారు ఈ కార్యక్రమంలో ఏవో కిషోర్ గాన్సీ దంపతులు ప్రముఖ సీనియర్ లాయర్లు యనుమల రామం ఏపీ బార్ అసోసియేషన్ మెంబర్ నరహరిశెట్టి రవికృష్ణ డి సుబ్రహ్మణ్యం శ్రేయోభిలాషులు తాడి ఆదిరెడ్డి తొమ్మలపల్లి జయకృష్ణ పెద్దిరెడ్డి భావన్నారాయణ వజ్రపు సూరిబాబు పేకేటి రామకృష్ణ మరియు స్నేహితులు శ్రేయోభిలాషులు అభిమానులు పాల్గొన్నారు అధినేత శ్రీనివాసరాజు అలాగే

మైలాండ్ ఇన్ఫ్రా డెవలపర్స్ కాకినాడ ఐదో బ్రాంచ్ ఓపెనింగ్కి విచ్చేసిన పాత్రికేయులందరికీ అలాగే ఇక్కడికి విచ్చేసిన అతిథులందరికీ నా నవసుంజన్ అండి మన కంపెనీ స్టార్ట్ చేసి విత్ ఇన్ టెన్ మంత్స్లో చాలా మంచి రిజల్ట్ వచ్చిందండి హ్యూజ్ బిజినెస్ చేయడం జరిగింది ఆల్మోస్ట్ ఆల్ త్రీ థౌజండ్ కస్టమర్స్ మన కంపెనీకి ఈ టెన్ మంత్స్లో కస్టమర్స్ జాయిన్ అయ్యారండి అలాగే మార్కెటింగ్ సిబ్బంది కూడా చాలా మంది అపాయింట్ అయ్యారు సో ఈ తక్కువ టైంలో ఇంత రెస్పాన్స్ రావడానికి మెయిన్ కారణం మధ్య తరగతి దిగువ తరగతి ప్రజలకు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అందుబాటులో మనం ఇళ్ల స్థలాలు అలాగే అపార్ట్మెంట్ ఫ్లాట్స్ రిసార్ట్స్ టీక్ ప్లాంటేషన్ ఫామ్ ల్యాండ్స్ ఇండివిజువల్ హౌసెస్ ఇవన్నీ కూడా మనం ఈ తక్కువ టైంలో కన్స్ట్రక్షన్ చేసి ఇవ్వడం జరిగింది అందుకని ఇంత మంచి రెస్పాన్స్ వచ్చింది అలాగే ఇప్పుడు ఐదవ బ్రాంచ్ కాకినాడ బ్రాంచ్ మన కిరణ్ కుమార్ గారు ఆ లాయర్ గారు ఈయన ఆధ్వర్యంలో మనం ఇది స్టార్ట్ చేయడం జరిగిందండి దీనికి ఎంత మంది ఇంత అద్భుతమైన రెస్పాన్స్ వస్తుందని మేము ఊహించలేదు అలాగే ఎంపీ గారు కూడా నిన్న వచ్చి మాకు ఆశీర్వాదం ఇవ్వడం జరిగింది ఆ టీ ఉదయ్య ఉదయ్ శ్రీనివాస్ గారు అలాగే లోకల్ ఎమ్మెల్యే గారు సిటీ ఎమ్మెల్యే గారు రూరల్ ఎమ్మెల్యే గారు వీళ్ళందరూ కూడా విచ్చేసి కిరణ్ గారికి మాకు శుభాకాంక్షలు తెలిపారండి ఇలాగే మీరు కాకినాడలో మమ్మల్ని ఆదరించి ఇంకా మమ్మల్ని మా సంస్థని డెవలప్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మన ఒక అద్భుతమైన ప్లాన్ ప్లాన్ ఇండియా లెవెల్ లో మనం ఇంట్రడ్యూస్ చేసామండి మై ల్యాండ్ మై గోల్డ్ అని మై ల్యాండ్ మై గోల్డ్ అనేది ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ ఇంతవరకు ఇండియాలోనే ఎవరు ఈ ప్లాన్ అనేది ఇన్నోవేటివ్ ప్లాన్ అండి ఇది ఇంతవరకు ఎవరు ఇంట్రడ్యూస్ చేయలేదు మన కంపెనీ ఫస్ట్ టైం ఇంట్రడ్యూస్ చేసింది ఏంటంటే ఈ రోజు గోల్డ్ మా ల్యాండ్ ఏ విధంగా పెరుగుతుందో గోల్డ్ కూడా అనేది పెరుగుతుంది సో గోల్డ్ అనేది కింద వాళ్ళకి ఎవరికి కొనుక్కునే పరిస్థితిలో ఉన్న వాళ్ళకి మన కంపెనీ కొంచెం హెల్పింగ్ చేసి సపోర్ట్ చేసి ఒక ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ దీన్ని మనం ప్రమోట్ చేయడం జరుగుతుంది అండి దీనికి కూడా మీరు అందరూ ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ పెద్దలందరికీ మై ల్యాండ్ ప్రొడక్ట్ డెవలప్మెంట్ అధినేత శ్రీనివాసరాజు గారికి అందరికీ ఇది ఇక్కడ బ్రాంచ్ అనేది స్టార్ట్ చేయడం అనేది ఒక కొత్త బ్రాంచ్ అనేది కాకుండా ఈ ప్రాంత అభివృద్ధికి మౌలిక సదుపాయాలను అందించడంతో పాటు ఇక్కడ ప్రజల నమ్మకాన్ని కోరుకుంటామని కోరుబోతున్నామని తెలియజేస్తున్నాం అందరికీ నమస్కారం మైలాండ్ అధినేత ఎంపీ గారు శైలేశ్వస్ రాజ్ గారు స్వాగత స్వామి ఈ మైలాండ్ డెవలపర్స్ అనేది ఆల్ ఓవర్ స్టేట్లో అదర్ స్టేట్లో మొత్తం థర్టీ బ్రాంచెస్ వరకు ఉన్నాయండి ఇది స్టేట్ లో ఇది ఫిఫ్త్ బ్యాంక్ దీని యొక్క దీని ఇన్ఛార్జ్ డైరెక్టర్ గా నాకు అవకాశం ఇచ్చినందుకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటాను ఇది యాక్చువల్ గా ఏంటంటే ఎంతమంది అయితే ఉన్నారు కుటుంబ సభ్యులందరూ కూడా ఇది అందరికీ కూడా ఓనర్షిప్ కలిగించేలాగా ప్రతి ఒక్కరికి ల్యాండ్ అందాలనే ఉద్దేశంతో సౌత్ దేశంతో ఈ ప్రాజెక్ట్ తీసుకోవడం జరిగింది ఇది మనం కాకినాడలో పెట్టాలనే ఒక మంచి ఉద్దేశంతో శ్రీనివాసరాజు గారు రాజమండ్రి పిఠాపురం కాకినాడ తర్వాత చుట్టుపక్కల గ్రామాలను ఇక్కడ కాకినాడ చేస్తూ నన్ను ఇన్ఛార్జ్ గా ప్రకటించి డైరెక్టర్ గా నాకు ఈ అవకాశం ఇచ్చారు ఇక్కడ ఈ ఈ అవకాశం వినియోగించుకుని ఇక్కడ స్థాపించడం మాకు చాలా ఆనందకరంగా ఉంది ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయత కాకుండా దీన్ని ముఖ్యంగా తంగి ఉదయ శ్రీనివాస్ గారితో ప్రారంభించడం మాకు ఇంకా ఆనందకరంగా ఉంది లోకల మీద నానాజీ గారు పండుబాబు గారు అయితే వాళ్ళు వచ్చి దీన్ని ఓపెన్ చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది ఇది మాకు తొలి స్టెప్ గా తీసుకుంటున్నాము నెక్స్ట్ ఇంకా ఇంకా ఇలాంటి ప్రాజెక్టులు ఎన్నో శ్రీనివాస్ రాజు గారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను